హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఎల్ టూ లబ్ధిదారుల గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ GHMC పరిధిలో ఉన్న కాప్రాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి సిద్ధం చేస్తున్నారండి. ఈ కాప్రాల్లో ఉండేవారికి ఎల్ టూ లబ్ధిదారులకి కలెక్టర్ అప్రూవల్ అని అయితే వస్తుందండి. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ GHMC పరిధిలో ఉన్న కాప్రాల్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి సిద్ధం చేశారండి. అక్కడ ఆ జిల్లాల వాళ్ళకైతే కొంతమందికి కలెక్టర్ అప్రూవల్ అని అయితే వస్తుంది. దాదాపు చాలామందికి కలెక్టర్ అప్రూవల్ అని వచ్చినట్లు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. ఒకవేళ మీరు కూడా ఆ జిల్లా వారైతే కనుక మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ఆ జిల్లా వారు మీరు కూడా ఒకసారి స్టేటస్ చెక్ చేసుకోండి. కలెక్టర్ అప్రూవల్ అని అయితే వస్తుంది కొంతమందికి. అలాగా అప్రూవల్ అనేది వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే ముందుగా పంపిణీ చేసేస్తారండి. అది కూడా ఈ నెల లోపలే. అంటే ఇప్పుడు ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి కాబట్టి ఈ నెలాఖరికి ఎలక్షన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ నెలాఖరు లోపలే ఈ మొత్తం అన్ని GHMC పరిధిలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అన్ని ఏరియాలకి పంపిణీ చేయడానికి సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతానికి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మూడు వందల తొంభై ఆరు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కాప్రాలో ఉన్నాయండి. ఆ కాప్రాలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అన్నీ కూడా పంపిణీకి సిద్ధం చేసేస్తున్నారు. నేను మార్నింగ్ ఒక వీడియో పెట్టాను కదా అండి, ఒక జిల్లాకి సంబంధించి. నేను మార్నింగ్ వీడియోలో కూడా చెప్పాను కదా, GHMC పరిధికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకురాబోతున్నానని చెప్పాను కదా. ఇదేనండి మనకు వచ్చిన అప్డేటు. GHMC పరిధిలో ఉన్న కాప్రాల్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి సిద్ధం చేస్తున్నారండి. అక్కడ ఆ ఏరియాలో వాళ్ళైతే అలర్ట్గా ఉండండి. మీకైతే స్టేటస్లో కలెక్టర్ అప్రూవల్ అని వస్తుంది, ఒకసారి మీరు చెక్ చేసుకోండి కావాలంటే. ఇక GHMC పరిధిలో ఉన్న అన్ని ఏరియాలకి కలెక్టర్ అప్రూవల్ అనేది రాబోతుంది. అయితే అన్ని జిల్లాలకు ఒకటేసారి రావు కాబట్టి ఈ అప్డేట్స్ అన్నీ ఒకటేసారి రావు అండి. అన్ని జిల్లాలకి ఒక్కో జిల్లాకి ఒక్కొక్క టైంలో వస్తాయి కాబట్టి ఇప్పుడైతే ప్రస్తుతానికి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే GHMC పరిధిలో ఉండే కాప్రాలో ఉండే వాళ్ళకి కలెక్టర్ అప్రూవల్ అయితే వస్తున్నాయండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేయడానికి సిద్ధం చేస్తున్నారు. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. GHMC పరిధిలో ఉండే కాప్రాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ రెడీ చేశారు. రేపు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఒక జిల్లాలో ప్రారంభం స్టార్ట్ చేసిన తర్వాత నుంచి ఇక పంపిణీ అనేది స్టార్ట్ చేస్తారని చెప్పాను కదా అండి. రేపైతే ఒక జిల్లాలో పంపిణీ అయితే చేస్తున్నారు. అది కూడా ఏ జిల్లా అనేది నేను మార్నింగ్ వీడియోలో పెట్టానండి. ఆ వీడియో తప్పకుండా ఇంకెవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. ఈ వీడియోలో నేను దానికి సంబంధ అంటే కాప్రాకు సంబంధించిన అడ్రస్తో సహా పెడుతున్నానండి. కావాలంటే మీరు ఎవరైనా వెళ్ళి అక్కడ చెక్ చేసుకోవచ్చు.
సో మీకు ఇప్పుడు అడ్రస్ అనేది మీకు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. గూగుల్లో మీరు సెర్చ్ చేసి ఆ అడ్రస్ అనేది ఇక్కడ మేము పెడుతున్నామండి. మీరు కావాలంటే అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మీరు పంపిణీ చేయబోతున్నారా లేదా అనేది మీకు కూడా ఒక ప్రూఫ్ కింద తెలుస్తుంది కదండి. సో ఇదండి మనకు తెలిసింది ఇన్ఫర్మేషన్ ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి. ఈ మేడ్చల్ జిల్లాకి దగ్గరలోనే ఉంటుందండి ఈ కాప్రా అనేది. సో ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. Thank you.